హలో అండి, గుడ్ మార్నింగ్. పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి ఇంతకుముందు క్యారేజ్ రెడీ చేసేదాన్ని, బట్ ఇప్పుడు breakfast అండ్ స్నాక్స్ సరిపోతాయి అనమాట. స్నాక్స్ అంటే fruits, that's it. And first అయితే ఇలా పిల్లల కోసం చక్కగా వేడి నీళ్ళు కాచేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి నాటుకోడి గుడ్లండి. ఏ ఏ ఎగ్ అయినా మార్నింగ్ ఒక ఎగ్ మంచిది కాదు పిల్లలకి. సో ఇవేమో మా ఫామ్ నుంచి వచ్చినాయి. ఇలా చక్కగా ఇది ఒక టిప్ అండి, ఇలా తౌడులో కానీ ఏదైనా పిండిలో ఎగ్స్ పెట్టుకుంటే కదలకుండా మనకి ట్రావెల్లో బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఇలా చక్కగా రెండు గుడ్లు ఉడకపెట్టేసుకున్నాను, పాపకొకటి బాబుకొకటి. సో దోశ బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది కదా, చిట్టి చిట్టి దోశలు స్కూల్కి పెట్టేస్తాను, సో అక్కడ వాళ్ళు తినేస్తారనమాట. అండ్ ఇప్పుడైతే మా breakfast రెడీ అయిపోయిందండి. సో నైటే చక్కగా అన్నంలో పెరుగు అండ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. నాకు కొత్తిమీర ఇష్టం కాబట్టి ఫ్లేవర్ కోసం వేసుకుంటాను. సో అది నానబెట్టుకొని మార్నింగ్ ఇలా తినేస్తున్నాం, చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. అండ్ మీరు ఈ breakfast తిన్నారా నాకు కామెంట్ చేయండి. బాయ్.